ఒకరోజు ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. అయ్యగారు, మీ చర్చికి వచ్చే ఒక అబ్బాయి గురించి మూడు విషయాలు అడుగుతాను, ఉన్నది ఉన్నట్టుగా టకమని చెప్పండి అన్నాడు. అబద్ధం ఆడాల్సిన అవసరం ఏముందయ్యా, మీరు అడిగినట్లుగానే నాకు తెలిసిన విషయాలు చెప్తాను అన్నాను. ఆయన మొట్టమొదట అడిగాడు, అయ్యా పలానా బాబు ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి వస్తాడా? వస్తాడయ్యా. మంచి యవ్వన కాలంలో ఆ బిడ్డ బాప్తిసం తీసుకున్నాడు, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి వస్తాడు అని అన్నా. సంతోషం అయ్యా. రెండో మాట అడుగుతాను, ఆ బాబు తన రాబడి అంతట్లో ప్రతి నెల నమ్మకంగా దశంభాగం ఇస్తాడా అన్నాడు. ఇస్తాడయ్యా. ఆ బిడ్డ పద్దెనిమిదో ఏట రక్షించబడ్డాడు. పాలిటెక్నిక్ చదివే ఓ చిన్న ఉద్యోగం, పాలిటెక్నిక్ పూర్తి చేసుకొని చిన్న ఉద్యోగం చేస్తా ఉన్న దినాల్లో రక్షించబడ్డాడు. అప్పటి నుండి ప్రతి నెల దశంభాగం ఇస్తాడు పడ్డాడు అప్పటి నుండి అయ్యా అన్నాను. అయ్యగారు మూడో మాట నా చెప్పండి, ఆ బాబు మందిరంలో ఏదైనా పరిచర్య చేస్తాడా అన్నాడు. పరిచర్య చేస్తాడండి. ఆ బాబు మా చర్చిలో బుక్ స్టాల్ చూసుకుంటాడు, మంచి నమ్మకమైన పరిచారకుడు, చాలా నమ్మకమైన బిడ్డ అని చెప్పి నేను అడిగా, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు అయ్యగారు అన్న. ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అన్న. ఆయన ఏమన్నాడో తెలుసా? ఇవన్నీ నేను అడగటానికి కారణం ఏంటంటే, మా అమ్మాయిని ఆ అబ్బాయికి ఇవ్వాలా లేదా ఆలోచనలో అసలు ఆ అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోవాలనుకుంటున్నాను. సరే ఈ మూడు చెప్పే కదా, ఇంకేమన్నా కావాలా అన్న. ఆయన ఏమన్నాడు తెలుసా? నాకు కావాల్సింది ఆ మూడేనండి. ఆ మూడిట్లో ఆ అబ్బాయి క్వాలిఫై అయ్యాడు కాబట్టి మా అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను అయ్యగారు. ఆ అబ్బాయి జీతం ఎంత అని అనలా, అపార్ట్మెంట్ ఉందా, రేకుల షెట్ ఉందా అని అడగల, సొంత ఇల్లా అద్దిల్లా అడగల. అడిగిన ఒకే ఒక్కటి, ఆత్మీయతకు విలువిచ్చాడు. సెల్ ఫోన్ కొనేటప్పుడు ఇది బాగుంటుందని కొన్నావు, సరిగా పనిచేయలా, దాన్ని ప్రక్కన పెట్టి ఇంకో పదివేల రూపాయలతో ఇంకో సెల్ ఫోన్ కొనొచ్చు. ఈ కళ్ళజోడు బాగుందని కొన్నావు, అయితే చూడటానికి కళ్ళజోడు పెట్టుకుంటే రెండు అక్షరాలు నాలుగు అక్షరాలు కనపడుతున్నాయి. చా ఇది బాగాలేదని ఇంకో కళ్ళజోడు నువ్వు కొనగలుగుతావు. ఒక్కసారి వివాహ వ్యవస్థ దగ్గర తప్పటడుగు వేస్తే జీవితకాలం ఆ పెయిన్ను భరించాల్సిందే. అందుకనే అమ్మా అయ్యా నా వైపు చూడండి, ఈ పిల్లల వివాహం దగ్గరికి వచ్చేసరికి మా క్యాస్ట్ ఫలానా, మా క్యాస్ట్ అబ్బాయి వాడు తాగుబోతుడైనా పర్వాలా, తిరుగుబోతుడైనా పర్వాలా, క్యాస్ట్ను చూసి, హోదాను చూసి, అంతస్తును చూసి, సంపాదనను చూసి అక్కడ తప్పుటడుగు వేసావా, నన్ను క్షమించండి, జీవితంలో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.